Hi friends, welcome back to Miwatech YouTube channel. మీరు శామ్సంగ్ గెలాక్సీ ఫోన్ వాడుతున్నారా? అలాగే ఆండ్రాయిడ్ 14 బేస్డ్ one ui 6.0 సాఫ్ట్వేర్ని ఆల్రెడీ ఇన్స్టాల్ చేసుకుని ఉంటే మీరు మీ స్క్రీన్ మీద నోటిఫికేషన్ను ఫ్లాష్ ఏ విధంగా అవ్వాలో మనం తెలుసుకుందాం. అంటే మనకి నోటిఫికేషన్స్ మెసేజెస్ వస్తాయి, చిన్న సౌండ్ వస్తుంది. అలా కాకుండా నోటిఫికేషన్ వచ్చినప్పుడు వెనకాల ఉన్నటువంటి ఎల్ఈడి లైట్ ఫ్లాష్ అవ్వడం, లేదంటే మన డిస్ప్లే ఫ్లాష్ అవ్వడం ఏ విధంగా చేసుకోవచ్చు. దానివల్ల మనం నోటిఫికేషన్స్ వచ్చినప్పుడు ఎక్కువ అలర్ట్ పెట్టగలుగుతాం. అలాగే మనకి కాస్త హీరింగ్ ఇంపాక్ట్ ఇలాంటివి ఉన్నప్పుడు మనకు నోటిఫికేషన్ వచ్చిన విషయం స్పష్టంగా తెలియడానికి ఈ విధమైనటువంటి మార్పు చేసుకోవచ్చు. ఇందుకోసం మనం ముందుగా సెట్టింగ్స్లోకి వెళ్ళండి. సెట్టింగ్స్లోకి వెళ్ళిన తర్వాత సెట్టింగ్స్లో మనకి అసెసిబిలిటీ ఆప్షన్స్ కనిపిస్తాయి. ఆ అసెసిబిలిటీని మనం ట్యాప్ చేస్తే అసెసిబిలిటీలో అడ్వాన్స్ సెట్టింగ్స్లోకి వెళ్ళండి. అడ్వాన్స్ సెట్టింగ్స్లో ఇక్కడ ఫ్లాష్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. ఈ ఫ్లాష్ నోటిఫికేషన్స్లో కెమెరా ఫ్లాష్ నోటిఫికేషన్స్ అలాగే స్క్రీన్ ఫ్లాష్ నోటిఫికేషన్స్ని ఆన్ చేస్తే మనకి ఇక్కడ మనం ఇక్కడ కలర్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. అది ఏ విధంగా ఏ కలర్లో మనకి ఫ్లాష్ అవ్వాలి స్క్రీన్ అనేది. ఇప్పుడు నేను ఈ కెమెరా ఫ్లాష్ డిజేబుల్ చేసి స్క్రీన్ ఫ్లాష్ నోటిఫికేషన్స్ని ఆన్ చేశాను. దాన్ని ప్రివ్యూ చేసుకుంటే ఈ విధంగా స్క్రీన్ మనకి ఫ్లాష్ అవుతూ ఉంటుంది. ఈ కలర్ మనకి నచ్చకపోతే మనం వేరే కలర్ సెలెక్ట్ చేసుకుని స్క్రీన్ ఫ్లాష్ అయ్యే విధంగా మనం అరేంజ్ చేసుకోవచ్చు. అలాగే మనం కెమెరా ఫ్లాష్ నోటిఫికేషన్స్ కూడా మనం ఆన్ చేసినట్లయితే మనకి యాప్స్ నుంచి వచ్చేటువంటి ఈ నోటిఫికేషన్స్ ఏవైతే ఉంటాయో మెసేజెస్, వాట్సాప్ మెసేజెస్, అలాగే ఎస్ఎంఎస్ మెసేజెస్, ఇంకా ఇతర నోటిఫికేషన్స్ని కూడా ఇలాగా వెనకాల కెమెరా పక్కన ఎల్ఈడి ఫ్లాష్ అవుతుంది. అలాగే మనకి ఈ డిస్ప్లే కూడా ఫ్లాష్ అవుతుంది. దానివల్ల మనకి ఒక నోటిఫికేషన్ వచ్చింది అని చెప్పేసి మనం వెంటనే గుర్తించగలుగుతాం. ఇలాంటి టెక్నికల్ వీడియోస్ కోసం మీరు Miwatech Telugu YouTube channel subscribe చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, బంధుమిత్రులతో షేర్ చేసుకోండి. నమస్తే.